హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు Kakinada kolla market అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చి ఏంటంటే మన కోళ్ళ సంతకి అయితే వచ్చానమాట. ఈ కోళ్ళ సంత అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ అనమాట. అడ్రస్ వచ్చేసి ఇక్కడ ఉన్న ప్రైజ్లు అనేది తెలుసుకుందాం అన్న. అలాగే చాలా పుంజులు అయితే వచ్చినాయి అనమాట మనకి. అలాగే పెట్టలు కూడా ఉన్నాయి. ప్రైజ్లు అనేది తెలుసుకుందాం, అలాగే ఈ జాతి ఏంటో కూడా తెలుసుకుందాం అని. ఇప్పుడు ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అలాగే దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అన్న, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ అని చెప్తున్నారనమాట దీని అడ్రస్ వచ్చేసి. ఓకేనా, మనం ఇప్పుడు వెళ్ళి అయితే ప్రైజ్లు అనేది అయితే తెలుసుకుందాం, ఎంత చెప్తారనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి 4.5 అయితే పడుతుంది అనమాట. ప్రైజ్ వచ్చేసి 4500 అయితే చెప్తున్నారు ప్రైజ్. ఇప్పుడు మనకి చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగుందన్నమాట. ఇది దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 4,500 అయితే చెప్తున్నారన్న. బేరాలు అయితే ఉంటాయన్న ఈ మార్కెట్లో అనేది అయితే బేరం లేకుండా అయితే ఉండదు అనమాట. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయి. నాకు తెలిసి సపోజ్ ఇది 4,000 4.5 చెప్పారు కాబట్టి ఒక 4,000కి అయితే ఇచ్చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను నాకు తెలిసి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదన్న, ఇది 4500 అయితే చెప్తున్నారనమాట ప్రైస్. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు కూడా వచ్చేసి అయితే మనకి 4.5 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్. 4500 అయితే చెప్తున్నారు. ఈ రెండు కూడా ఒకనే అనమాట. పుంజులు అనేవి అయితే బాగున్నాయి ఈ రెండు కూడా. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేటికైతే 9000 అనేది చెప్తున్నారు అనమాట ప్రైస్. 9000 అనేది అయితే చెప్తున్నారన్న ప్రైస్ వచ్చేసి అయితే మనకి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి 9000 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్. 9000 అనేది అయితే చెప్తున్నారు ప్రైస్ విషయానికి వచ్చేస్తే. అలాగే ఇది మనం చూసేటప్పటికి ఇది కూడా మందని అనమాట, అన్నగారిది అని చెప్తున్నారు ఈ రెండు కూడా. ఇది వచ్చేటప్పటికి అయితే 4000 అనేది చెప్తున్నారన్న ప్రైస్. ఇది వచ్చి అయితే 4000, అది వచ్చేసి అయితే 9000 అనేది అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ విషయానికి వచ్చేస్తే.
ఓకేనా, చూసారు కదా ఈ రెండు కూడా మనకి ఇది వచ్చేటికి అయితే 9000 అయితే పడుతుంది అనమాట.
అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే 6000 అనేది చెప్తున్నారు. బేరం అనేది అయితే ఉంటుందంట. 5500కి అయితే ఇస్తారంట. ఫైనల్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది చెప్తున్నారు అనమాట ప్రైస్. మనం ఇందాక చూసాం కదన్న, ఇందాక రెండు చూసాం కదా మనం, ఆ రెండు కూడా ఒక అన్నయ్య అనమాట. మొత్తం ఈ మూడు కలిపి ఒక అన్నయ్య అనమాట. ఇవి చూస్తున్నా కదన్న, పుంజులు అనేవి అయితే బాగున్నాయి అనమాట. మనకి మార్కెట్లో అనేది అయితే ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఇది 6000 అనేది అయితే చెప్తున్నారు. బేరం అనేది అయితే ఉందన్నమాట అన్న. 5500కి అయితే ఫైనల్ అంటే ఇచ్చేస్తానని చెప్తున్నారు అనమాట.
ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి ప్రైస్ 6000 అనేది చెప్తున్నారు అనమాట. పుంజు అనేది అయితే మనకి చూడడానికి అంటే బాగుంది. ఇది ప్రైస్ వచ్చి అయితే 6000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరం అనేది ఉందన్నమాట అన్న. చాలా వరకు చెప్తున్నాను కదా, ఈ మార్కెట్లో అనేది అయితే బేరాలు అయితే ఎక్కువ అవుతూ ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, ఈ పుంజు అనేది అయితే బాగుంది. ఇది మనకి 6000 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్. చూస్తున్నారు కదండి, ఈ మార్కెట్లు అనేది అయితే మనకి చాలా వరకు అయితే మార్కెట్లు బాగా జరుగుతుంది అనమాట అన్న. ఈ మార్కెట్ వచ్చేసి అయితే మనకి మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ అని చెప్తున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే మనకి
ఈ కోడిని కూడా తీసుకుందాం అన్న, మనకి పుంజు కూడా బాగుంది మరి.
ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా వచ్చేసి అయితే ఈ పుంజు కూడా ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. బండి మధ్యలో అనేది అయితే కట్టారన్న. దీనికి ఫుల్గా అంటూ తీయడం కంటే వీడియో కొంచెం
అవుతలేదు అన్నమాట. పైనుంచి అంటూ తీస్తాను చూడండి.
దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 6000 అనేది అయితే చెప్తున్నారు. ఇది కూడా మనకి పుంజు అనేది అయితే బాగుందన్నమాట అన్న మనకి వైట్గా. ఓకేనా, మనం ఈ పుంజుని కూడా సార్ చూసుకుందాం. ఇక్కడ ఇది ప్రైస్ అడుగుదామంటే ఎవరు లేరనమాట, కడేసి అయితే వదిలేశారు. ఇక్కడ ఉన్నదైతే పుంజు అనేది అయితే బాగుందన్న, అందుకే మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి.
పుంజు అనేది అయితే బాగుందన్న. ప్రైస్ అనేది ఎంత ఉంటుందో నాకైతే తెలియడం లేదన్నమాట. నువ్వు అడుగుదామంటే అక్కడ ఓనర్ గారు కూడా లేరు. సార్ మనం చూసుకుని అయితే వెళ్ళిపోదాం అన్న దీన్ని. ఓకేనా, చూసారు కదా మనకి ఇంకో పుంజు అనేది అయితే పక్కన ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చి అయితే మనకి 4000 అనేది చెప్తున్నారనమాట. ఇక్కడ మనకి పుంజు అనేది అయితే బాగుందన్నమాట. మనకి 4000 అయితే చెప్తున్నారు. అసలు అనేది అయితే 4500 అయితే చెప్తున్నారన్న. బేరమాడ అయితే చెప్తున్నారు, 4000 అనేది అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు అనమాట. చూడండి అన్న, మనకి పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట. మనకి మార్కెట్లోకి వచ్చిన పుంజులు అంటూ చాలా బాగున్నాయి మనకి. ఓకేనా, చూసారు కదా మనకి పుంజులు అంటే ఎంత బాగుందో. ఇది వచ్చేటప్పటికి అయితే మనకి 4000 అయితే చెప్తున్నారు అనమాట. అసలు ప్రైస్ అయితే 4500 అయితే చెప్పారు. బేరం అనేది అయితే ఆడతారు కాబట్టి 4000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి పుంజు అనేది అయితే బాగుంది అనమాట. మనకి ఇంకా పుంజులు ఉన్నాయి కాబట్టి అవి కూడా తెలుసుకుందాం. ఇంకా పక్కన ఒకటి ఉందన్నమాట, ఇది చూద్దాం మనం. చూసిన తర్వాత ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం ఎంత చెప్తారు అనేది అయితే. మనకి చూసుకోవడానికి అయితే పుంజు అనేది అయితే బాగుంది అనమాట. ప్రైస్ అనేది తెలుసుకుందాం ఎంత చెప్తారు అనేది అయితే. ఓకే, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 2700 చెప్తున్నారు అనమాట. 2700 అయితే చెప్తున్నారు. 2700 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేసి అయితే మనకి. ఓకేనా, మనం ఇక్కడ చూసుకునేలా అంటే మొత్తం 1 2 3 అనేది అయితే ఇక్కడ కడేసి వదిలేశారనమాట. ఇక్కడ అయితే ఎవరూ లేరు. నేను మీ కోళ్ళు అనేవి అయితే బాగున్నాయి కాబట్టి చూసుకొని చూపించుకుంటూ వెళ్ళిపోతాను మీకు. పుంజులు అనేవి అయితే బాగున్నాయి, మూడు కూడా పుంజులు అనేవి అయితే బాగున్నాయి. కానీ ఇక్కడ అడగడం కంటే ఎవరు లేరన్నమాట. ఓకే, మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి వాటి తెలుసుకొని వెళ్ళి. ఓకే, మనకి పుంజు వస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చి అయితే మనకి 4500 అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 4500 అయితే చెప్తున్నారు. చూడండి మనకి పుంజు అనేది అయితే బాగుంది. ఇది మనకి చూసుకునేలా ఉంటే.
ఓకేనా, చూసారు కదా ఈ వారం మార్కెట్లో ధరలు అంటే ఇలాగ ఉన్నాయన్నమాట. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందామన్నా. Thank you. అలాగే దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ అని చెప్పున్నారన్న. ఓకేనా, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్. ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే వీడియో నచ్చి ఉంటే కనుక ప్లీజ్ లైక్ చేసుకోండి అన్న.